And welcome back to my channel. ఈరోజు అయితే యూటెన్సిల్స్ Indus valley నుంచి కొన్ని యూటెన్సిల్స్ తీసుకున్నాను కదా, షార్ట్ వీడియో కూడా చేశాను. సో ఇది కొంచెం లాంగ్ వీడియోలో బ్రీఫ్గా చెప్తాను, ప్రైస్తో పాటు చూడండి. సో ప్యాకింగ్ అయితే ఈ విధంగా వస్తుందన్నమాట. సో నేనైతే కొన్నే తీసుకున్నాను. సో ఒకటేసారి అన్నీ తీసుకునే కన్నా అప్పుడప్పుడు తీసుకోవడం బెటర్ కదా. సో ఫస్ట్ అయితే తవా చూపిస్తాను. ఇది ఎంత మెయింటెనెన్స్ చేస్తే అన్ని రోజులు వస్తుంది అనమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడే వాటర్ వేయడం అలా చేయకూడదు అనమాట. ఇది one thousand five hundred and twenty nine rupees అయితే పడింది నాకు తవా అయితే. సో సో ఇదైతే ఫ్రై ప్యాన్. ఇందులో మంచిగా అన్నీ చేసుకోవచ్చు అనమాట. మాడే ఛాన్సెస్ అయితే ఉండదు, చాలా వెయిట్ అయితే ఉంది. ఇది ఫ్రై ప్యాన్ వచ్చేసి నాకు one thousand seven hundred and seventy nine rupees పడింది ఇదైతే. అంటే నేను ఈ ఫ్రై ప్యాన్ ప్లస్ ఒక కడాయి కింద కనపడుతుంది కదా, ఆ కడాయి రెండు కలిపి తీసుకున్న కాంబోలో తీసుకున్నాను అనమాట. Four thousand one hundred and ninety nine rupees అయితే పడింది. రెండు కలిసి వచ్చిన కాంబోలో తీసుకున్నాం. సో ఫోర్ థౌజండ్ చేంజ్ పడింది, అంటే ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అనుకోండి పడింది. సపరేట్ అయితే one thousand seven hundred and seventy nine rupees అవుతుంది అది. కడాయి ఏమో ఇది one thousand six hundred and ninety nine rupees అవుతుంది, అంటే seventeen hundred and twenty nine rupees కూడా వస్తుంది. సో రెండు వస్తున్నాయి కదా అని నేను రెండు కాంబోలో తీసుకున్నాను. అలానే కాస్ట్ ఐరన్ కడాయి ఇది అయితే డీప్ ఫ్రైకి చాలా బాగుంటుంది. ఈ ప్రైస్ వచ్చేసి one thousand five hundred and ninety nine rupees అయితే పడింది అనమాట. సో మెయింటెనెన్స్ కూడా మంచి, కానీ చాలా వెయిట్ అయితే ఉంది. దీనికి ఏం లిడ్ అలా ఏం రాలేదనమాట. సో తర్వాత వచ్చేసి ఒక బిర్యానీ పాట్ లాగా తీసుకున్నాను. అంటే మనం మామూలుగా రైస్ కూడా చేసుకోవచ్చు. దీన్ని డచ్ ఓవెన్ కూడా అని అంటారు అనమాట. Stainless steel biryani cooking pot అనమాట. ఇది two thousand eight hundred and fifty nine rupees అయితే పడింది. దీనికి లిడ్ కూడా వస్తుంది, కానీ చాలా వెయిట్ ఉంది. పక్కన సిలికాన్స్ కూడా ఇచ్చారు కదా, కా కొంచెం గ్రీన్ కలర్వి, అది మనకి కొంచెం హీట్ తగలకుండా అనమాట. సో మనము పర్చేస్ కూడా చేసుకోవచ్చు సిలికాన్స్. టూ హండ్రెడ్ అలా ఉంటుంది అనమాట. కొంచెం అది మనకి హీట్ తగలకుండా హ్యాండిల్ పట్టుకోవడానికి గ్రిప్ అనమాట. సిలికాన్స్ తీసుకుంటే కూడా బెస్ట్ బెస్ట్ ఆప్షన్ అనుకుంటున్నా. ఇవైతే ఫ్రీ వచ్చినాయి అనమాట. Chopping board and spatulas, wooden spatulas వచ్చినాయి ఒక త్రీ వుడెన్. సో మనము కిచెన్లో చేంజ్ చేయాలనుకుంటే ఒకటేసారి చేంజ్ చేయకుండా ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత వాళ్ళు పెడుతూ ఉంటారు అనమాట. కూపన్ కోడ్స్ అని పెడుతూ ఉంటారు, ఆఫర్స్ పెడుతుంటారు. అప్పుడు తీసుకుంటే మనకి బెస్ట్ ఆప్షన్ అనమాట. సో ఏం లేదు, కడాయి వచ్చేసి one thousand seven hundred and twenty nine rupees పడింది. తవా వచ్చేసి one thousand five hundred and twenty nine rupees పడింది. నేను రెండు కాంబోలో తీసుకున్నా కాబట్టి four thousand one hundred and ninety nine rupees పడింది అనమాట.
So stainless steel biryani cooking pot two thousand eight hundred and fifty nine rupees పడింది. డచ్ ఓవెన్ కూడా అంటారు అది. సపరేట్గా తీసుకుంటే మనకి almost seventeen hundred and seventy nine rupees అలా పడుతుంది అనమాట. సో మనకి మంచి ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకుంటే బెస్ట్. మనం ఎంత మంచి కుకింగ్ చేసుకున్నప్పుడు మనకి యూటెన్సిల్స్ కూడా అంతే మంచి హెల్తీగా ఉండాలి కాబట్టి నేను సజెస్ట్ చేస్తున్నాను. ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేసాను, మొత్తం యూటెన్సిల్స్ ప్రైజెస్ అన్నీ మీకు ఇన్ఫర్మేటివ్ చెప్పేశాను కదా. సో నేనైతే మాన్సూన్ సీజన్లో twelve percent coupon code use చేసే తీసుకున్నాను. నాకైతే థౌ నైన్ థౌజండ్ చేంజ్ అయితే పడింది అనమాట. సో లాస్ట్కి మొత్తం డిడక్ట్ అయ్యి నాకు eight thousand four five hundred and forty eight రూపీస్కి వచ్చింది. Please do subscribe to my channel.